Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం శ్యామ్?
హైదరాబాద్ హాస్పిటల్.
ఈరోజు యాక్చువల్గా హైదరాబాద్కి వెళ్తున్నాము. ఎందుకంటే మా మామయ్య గారికి ఆల్రెడీ 1 మంత్ అయిందనమాట హాస్పిటల్కి వెళ్ళి. లాస్ట్ టైం వ్లాగ్ తీశాను కదా, సో 1 మంత్ చెకప్కి ఈరోజు వెళ్ళాలన్నమాట. సో స్టార్ట్ అవుతున్నాము. చూసారా, కార్ సీట్స్ చేంజ్ చేయించాము, అది కూడా ఒక వీడియో తీశాను. దీనికన్నా ముందే అది అప్లోడ్ చేస్తాను నాకు తెలిసి. సో ఇప్పుడే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా వాళ్ళని పికప్ చేసుకొని స్టార్ట్ అవ్వాలి. టైం వచ్చేసి 6:12 అవుతుంది, 6కి స్టార్ట్ అయ్యాము. సో ఇదన్నమాట. ఇంకా వీడియో అనేది కంటిన్యూ చేస్తాను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత. సేమ్ యాజ్ it is అంతే ఉంటుందండి. స్కానింగ్ అంది, బ్లడ్ టెస్ట్ కదా, బ్లడ్ టెస్ట్ చేసి ఈసీజీ అవన్నీ తీయించి డాక్టర్ గారు వచ్చేసరికి 1:30 అలా అవుతుంది.
ECG 11.
11కి వస్తుంది, కానీ రిపోర్ట్స్ అయితే వచ్చి మనం సార్ని కలిసేసరికి 1:30 అవుతుంది కదా అది. సో అదనమాట. ఇంక ఇంటికి వచ్చేసాం. సో మా ఇంటికి వచ్చేసామన్నమాట, వాళ్ళు వస్తున్నారు. సో కంటిన్యూ చేస్తాను తర్వాత.
ఇంకా నేను నెక్స్ట్ వీడియో ఏం షూట్ చేయలేదండి. వాళ్ళ కార్లో కూర్చున్న తర్వాత రావడం అవంతా ఎప్పుడు షూట్ చేస్తుంటాను కదా, రోడ్ని తీయడం అంతా ఎందుకులే, అది ఎందుకు తీస్తానంటే జస్ట్ మీతో ఏదైనా మాట్లాడొచ్చా కాసేపు అని చెప్పేసి వీడియో తీస్తాను. ఇంక ఇప్పుడు మేము రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా లాస్ట్ టైం ఏమైందంటే మా మామయ్య టీ తాగారు. టీ తాగారు అని చెప్పేసి ఒక అంటే బ్లడ్ ఏం కాదు, ఆల్రెడీ 2-3 అవర్స్ అయిపోయింది కదా, బట్ నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు అలా తాగేసి రాకండి అని చెప్పారు. అందుకోసమే ఈరోజు ఇంకా టీ కూడా ఏం తాగలేదు, ఇంకా వెళ్ళామన్నమాట. ఆల్మోస్ట్ ఈ వీడియో నేను లాస్ట్ వెనస్డే, మొన్న వెనస్డే వెళ్ళినట్టున్నాను, సారీ ఫ్రైడే థర్స్డే రోజు వెళ్ళాను. ఈరోజు Thursday, 1 week back video అనమాట ఇది. ఆల్రెడీ 1 వీక్ అయింది మేము హాస్పిటల్కి వెళ్ళి వచ్చి. ఇంకా ఆ రోజు టీ తాగలేరు కాబట్టి వెంటనే ఇంకా బ్లడ్ తీసేసుకున్నారు. తర్వాత యూరిన్ టెస్ట్ అవన్నీ యూరిన్ శాంపిల్ కూడా ఇచ్చేశారు. అండ్ ఇంకా రిపోర్ట్ రానికి మనకి అట్లీస్ట్ 2 అవర్స్ అలా పడుతుంది అని చెప్పారు. 8:30కి అట్లా రీచ్ అయ్యామని చెప్పాను కదా, 9 కల్లా ఇవన్నీ శాంపిల్స్ ఇవ్వడం అంతా అయిపోయింది. ఇంకా 11:30కి అట్లా రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకోమని చెప్పారు. ఇంకా మేము బయట ఆల్రెడీ ఇంకా బ్లడ్ ఇచ్చేసారు. అలా బయట కాసేపు కూర్చున్నాము. మా హస్బెండ్ బయటికి వెళ్ళారు ఎక్కడికో ఏదో పని పైన. సో ఇంకా అక్కడ మేము వెయిట్ చేస్తున్నాం అనమాట, అక్కడే కూర్చొని. ఇక్కడ మా మామయ్య హాయ్ చెప్తున్నారు. సో మా అత్తమ్మ కూడా చెప్పమంటే <laughs> నవ్వుతుందనమాట. సో ఇలా చిన్నగా వీడియో తీసుకున్నాము. అంటే హాస్పిటల్లో ఉంటే ఊరికే కూర్చొని ఆలోచిస్తుంటే ఏదో ఒక టెన్షన్ ఉంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాం అనమాట. అందుకే అలా వీడియో తీస్తాను అప్పుడప్పుడు, మధ్యలో వాళ్ళకు కూడా కొంచెం బ్రేక్ ఉంటుందని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ మా మామయ్య టీ అనేది ఏం తాగలేదు కదా మార్నింగ్ నుండి, ఇంకా ఎలాగో రిపోర్ట్స్ రానికి టైం పడుతుంది అని చెప్పేసి హాస్పిటల్ నుంచి కొంచెం ముందుకు వచ్చామన్నమాట. సో ఇక్కడ ఈ ఇరానీ చాయ్ ఉంటుందని చెప్పేసి ఇంకా ఇందులోకి వచ్చాము. యాక్చువల్గా ఇక్కడ తాగామన్నమాట. టీ తాగి కొన్ని బిస్కెట్స్ తిన్నామన్నమాట. అంటే యాక్చువల్గా టిఫిన్ చేసాము, టిఫిన్ చేసిన తర్వాత ఇంకా టీ మస్ట్ కదా మనకి అని చెప్పేసి ఇంకా టీ తాగడానికి అని చెప్పేసి ఇక్కడ ఇరానీ చాయ్ తాగుదామని చెప్పేసి నేనే ఇక్కడ ఆపాను. బట్ చాయ్ మట్టుకు చాలా బాగుందండి, నాకైతే నచ్చింది, టేస్ట్ అయితే బాగుంది. సో ఇక్కడ మళ్ళీ నాకు ఒక పేస్ట్రీ తినాలనిపించింది అనమాట. సో ఒక పేస్ట్రీ తీసుకున్నాం, బట్ హాఫే తిన్నాను, అంత మార్నింగ్ తినాలనిపించదు కదా. సో ఇంకా బట్ ఇక్కడ బేకరీలో ఉన్న ఐటమ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. యాక్చువల్గా నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం, బట్ ఆల్రెడీ వెయిట్ ఉన్నాను అని చెప్పేసి చాలా కంట్రోల్ చేసుకుంటాను. అక్కడ చూస్తుంటే మాత్రం అన్నీ తినేయాలనిపిస్తుంది, బట్ క్యాలరీస్ గుర్తొస్తే భయం వేస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ రిపోర్ట్స్ అన్నీ వచ్చాయి, ఇంకా కూర్చుంటున్నాం. డాక్టర్ గారు వచ్చేసి రౌండ్స్కి వెళ్ళారు అన్నట్టు. అక్కడ మా అత్తమ్మ కూర్చుంది, నేను మా హస్బెండ్ మా మామయ్య ఇక్కడ కూర్చున్నాం అనమాట పక్కన. సో ఇంకా ఇదేంటంటే చిన్నగా మెమరబుల్గా ఉంటుంది మాకు కూడా అని చెప్పేసి. ఎంతమంది ఉంటారండి నిజంగా, అన్ని రకాల డాక్టర్స్ ఉంటారు కదా ఇక్కడ, ప్రతి ఒక్కరు వస్తారనమాట. సో డాక్టర్ గారు వచ్చారు, రిపోర్ట్స్ అంతా నార్మల్ అయ్యాయి. అంటే లాస్ట్ టైంకి ఈ టైంకి రియల్గా చెప్తున్నానండి, 0.5% చాలా బెటర్ అయిపోయింది మా మామయ్య గారికి. అంటే ఎందుకంటే మన హెల్త్ మనం చూసుకుంటే అంటే ఏదైనా పర్లేదు అనే సిచ్యువేషన్ నాకు ఇది ఈ విధంగా అర్థమైందనమాట. సో తను మెయింటైన్ చేయడం అనేది 1 మంత్లో క్యూర్ అయిపోయారు ఆల్మోస్ట్. సో అంతే అండి. ఇంకా 3 మంత్స్కి రమ్మన్నారు. మధ్యలో మళ్ళీ అంటే తనకి బైక్ నడిపిస్తూ ఉంటే చెస్ట్ దగ్గర పెయిన్ వస్తుంది అంటున్నారు. సో మళ్ళీ అట్లా ఏమైనా అనిపిస్తే మాత్రం ఇంకా డైరెక్ట్గా వచ్చేయండి, ఎంజియోగ్రామ్ వేద్దామని చెప్పేసి అన్నారు. సో దేవుడి దయ వల్ల అది అలా ఏం అవ్వకూడదు, మధ్యలో అంతా మంచిగా ఉండాలని మీరు కూడా బ్లెస్ చేయండి. సో ఇదన్నమాట వీడియో. ఇంకా మేము తొందరగానే 12:30 కల్లా స్టార్ట్ అయిపోయామండి. ఇంకా పనంతా 12:30 కల్లా అయిపోయింది మాది వర్క్. సో ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.